హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ ఒక మంచి స్వీట్ చేయబోతున్నానండి. ఈ దీపావళికి స్పెషల్గా ఇలా చేసి చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. స్వీట్ షాప్లో లాగా రావాలి అంటే ఖచ్చితంగా ఈ కొలతలతో, ఈ చిన్న చిన్న టిప్స్తో మనం మడత కాజా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ చిట్టి చిట్టి మడత కాజా ఎలా ప్రిపేర్ చేసేయాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. మరి ఫస్ట్ టైం ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ రెసిపీ నచ్చిన వాళ్ళు ఓ చిన్న లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. కరెక్ట్ ప్రాసెస్ మీరు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సింది 250 గ్రాములు మైదా పిండి తీసుకోవాలండి. కప్పు కొలతతో అయితే మనం ఏ గిన్నెతో అయితే పిండి తీసుకుంటామో అదే గిన్నెతో మనం షుగర్ కూడా తీసుకోవాల్సి వస్తుందండి. చిటికెడు వంట సోడా యాడ్ చేసుకోండి, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని చక్కగా పిండిని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తరువాత నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి వేడి వేడి నెయ్యి అండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పిండిలో యాడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కాజా అనేది క్రిస్పీగాను లోపల జ్యూసీగాను చక్కగా వస్తుందండి. ఇప్పుడు నెయ్యి వేడి మీద ఉంది కాబట్టి కాస్త స్పూన్తో కలుపుకొని చేతితో ఇలా నెయ్యి మొత్తం పిండికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ని మనం కరెక్ట్గా చేసుకుంటేనే మనకి బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా కాజా చక్కగా వస్తుందండి. పిండి మనం ఇలా చేతితో నొక్కి చూసామంటే ముద్దలా రావాలండి. అలా వచ్చే వరకు చక్కగా మిక్స్ చేసుకోండి. నెయ్యి కాస్త తక్కువ అనిపిస్తే మరి కాస్త వెయ్యి హీట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండిని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మరీ లూజుగా అయితే అస్సలు రాకూడదండి. పిండిని ఎంత చక్కగా ఎక్కువసేపు కలుపుకుంటే మనకి కాజా మంచిగా వస్తుందండి. పిండిని ఒక 2 నిమిషాల పాటు ఇలా మర్దనా చేసుకొని పూరీ పిండిలా కలుపుకోవాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ కూడా తీసుకోవాలండి. ఓ కప్పు పిండికి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కాస్త యాడ్ చేసుకోండి. గ్రాముల్లో అయితే 250 గ్రాములు పిండి తీసుకున్నానండి. 500 గ్రాములు షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు చక్కెరకి 2 కప్పులు వాటర్ చప్పున యాడ్ చేసుకుని చక్కగా చక్కెర కరిగే వరకు మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక half table spoon food colour add చేసుకోండి. ఎల్లో కలర్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయండి కాజా అనేది. మనకి పాకం తీగ పాకం ఏమీ రానవసరం లేదండి. మరీ అలా అని పలచగాను ఉండకూడదండి. కాస్త జిగురుతనం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. మనం ఈ షుగర్ సిరప్ని అలా వదిలేసామంటే మళ్ళీ క్రిస్టల్గా వచ్చేస్తుందండి చల్లారిపోతే. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు పిండిని కాస్త పొడి పిండి నేలపైన చల్లుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా పిండి తీసుకొని చక్కగా ఇప్పుడు పూరీలాగా ఒత్తుకోవాలండి.
మరీ పలచగాను ఉండకూడదు, అలా అని మందంగాను ఉండకూడదండి. చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా షీట్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి కాజా సైజు ఎంత ఉండాలో చూసుకొని ఇలా షీట్ని ప్రిపేర్ చేసుకుందామండి. నేను చిన్ని చిన్ని కాజాలు చేస్తున్నాను కాబట్టి నాకు చిన్న చిన్న షీట్లు అయితే సరిపోతాయండి. ఇప్పుడు సైడ్లలో అంచులు చక్కగా కట్ చేసేసుకోండి ఈక్వల్గా వచ్చే విధంగా. ఇప్పుడు కొద్దిగా నెయ్యిని అప్లై చేసేసుకుందామండి. మీకు కాజాలు పెద్ద సైజులో కావాలంటే షీట్లు కూడా పెద్దగా చేసుకోవాలండి. మనం షీట్లు ఏ సైజులో ప్రిపేర్ చేసుకుంటున్నామో చూసుకుంటే చిన్ని చిన్ని కాజాలు కావాలా లేదా పెద్ద సైజులో కావాలా చేసుకోవచ్చండి. ప్రాసెస్ అయితే సేమ్ ప్రాసెస్ అండి, ఏ సైజులో చేసుకున్నా. ఇప్పుడు చక్కగా నెయ్యి అప్లై చేసుకొని పొడి పిండిని కాస్త చల్లుకున్నాం కదండి. ఇప్పుడు చిన్నగా రోల్ చేసేసుకుందామండి. కాస్త అంచులను అడ్జస్ట్ చేసుకొని తీసేసుకొని నేల కంటుకోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా రోల్ చేసేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని ఈ చివర భాగంలో కాస్త వాటర్ని అప్లై చేసుకుందామండి. షీట్ ఊడిపోకుండా ఉంటుందండి ఇలా చేసుకోవటం వల్ల. చక్కగా ఇప్పుడు రోల్ చేసేసుకుందాము. పెద్ద కష్టమేమీ కాదండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకి చిన్ని చిన్ని కాజాలు కావాలి కదండి. చక్కగా సైజును ఒక ఏలు వంచుకొని ఏలు వెడల్పుతో మనం చక్కగా కట్ చేసేసుకుందామండి కాజాలని. చాలా సింపుల్గా ఉంది కదండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు చాలా సింపుల్గా ఉంది కదా అనిపిస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాస్త పొడిపిండి పైన చల్లేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేలుతో కాస్త ప్రెస్ చేసుకొని కర్ర తీసుకుని కాస్త అలా ప్రెస్ చేసుకున్నామంటే సరిపోతుందండి. ఇదే ప్రాసెస్లో మొత్తం కాజాలను ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకొని మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కాజాలు యాడ్ చేసేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువ వేడిగా ఉండకూడదండి. మనం వేయగానే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది కుక్ అవ్వదండి. మీడియం హీట్ మీద చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఈ కాజాలను వేపుకోవాలండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్న విధంగానే ఉంటాయండి. కాకపోతే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటాము. స్వీట్ షాప్లో అయితే డాల్డా యూజ్ చేస్తారు కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదండి. మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే సింపుల్గాను హెల్తీగాను ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కాజాలు తీసేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్లో యాడ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు వంచుకోని అవసరం లేదండి. ఒక 1 మినిట్ పాటు ఇలా షుగర్ సిరప్లో వంచుకొని తీసేసుకున్నామంటే బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. చక్కగా ఇలా చిట్టి చిట్టి కాజాలు ఈ దీపావళికి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగున్నాయో. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసి ఈ చిట్టి చిట్టి కాజాలు రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయండి friends. Thank you for watching.